హలో.
సార్ చెప్పండి.
ఆ! మేడం.
చెప్పండి సార్.
యాక్చువల్లీ నాకు అంటే మీ వీడియోస్ చూస్తున్నాను మేడం నేను.
ఓకే.
ఆ! అట్లా అని చూసి ఫోను చేసి ఇంతకుముందు కాల్ చేసినా అంటే కట్ చేసిండు మీరు. ఒకసారి కట్ చేసి ఒకసారి ఎత్తలేదు.
అవును అవును సార్, అవును. మార్నింగ్ కోర్టులో చిన్న వర్క్ ఉంటే అది చూసే టైంకి మీరు కాల్ చేసినట్టున్నారు.
ఓకే.
ఇప్పుడు కంప్లీట్ అయింది, అదే చెప్పండి.
ఏం లేదు మేడం. అంటే ఒక మా మాది మా భార్యది నాది ప్రాబ్లమ్ మేడం. మాకు పెళ్లయి టూ అండ్ హాఫ్
మీకు మీకు మా వీడియోస్ చూసే కాస్త ధైర్యం వచ్చిందా?
ఆ! సీరియస్‌గా మేడం మంచిగా అనిపించింది. <chuckles>
అందరూ భయపడిపోవడం, జైలుకి వెళ్ళిపోతామా అనుకోవడం, లేకపోతే చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు మన లా పాయింట్లో.
అవును. అవును మేడం. నిజంగానే. ఆ! మీరు చెప్తున్నారు కదా! అయి చూస్తాను మేడం నేను.
చాలా ధైర్యాన్ని కలిగి ఉండాలి సార్ ఫస్ట్, ఎందుకంటే అందరి ఫోన్లో నేను లిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉండొచ్చు, లిఫ్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు.
అవునా?
So whatever it may be, సమస్య ఏదైనా ఒకటే సొల్యూషన్, ధైర్యంగా ఉండడం, ధైర్యంగా ఎదుర్కోవడం.
హ్మ్.
అంటే తప్పు చేసినటువంటి ఆడదే అంత ధైర్యంగా ఉంటే ఏ తప్పు చేయనటువంటి మరి మీరెందుకు భయపడాలి అనేది నా ఉద్దేశం.
అవును మేడం. కరెక్టే. కానీ ఆ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తదంటే అసలు ఆహ్, చెప్పలేము మేడం ఆ ఫీలింగ్ అసలు. కొంచెం మంచిగా అనిపించదు మేడం. అసలు ఏం చేయకుండా వాళ్ళు ఇట్లా చేయడము ప్రాబ్లమ్.
ఇప్పుడు మీ లైఫ్లో మీకేం సమస్య వచ్చింది?
అయితే ఆహ్, నా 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 పేరు మేడం. అయితే మేము హైదరాబాద్‌లో ఉంటాము. నా పెళ్లయి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది మేడం. అయితే ఆహ్, ఆమెను బానే చూసుకున్నాను నేను. అయితే ఆమె ఆమెకేందంటే ఎంగేజ్‌మెంట్ అయినంక ఆమె ఇష్టం లేదని చెప్పిండే మేడం. అయితే నే మా వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే అంటే ఆహ్, కూర్చున్నాం పది మంది కూర్చొని మాట్లాడాం. ఇష్టమా లేదా మరి పెళ్లి చేసుకున్నాక ప్రాబ్లమ్ అయితది అంటే ఆమె వద్దు అని చెప్పింది. అయితే ఆహ్, అయినా మా వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చేసిర్రంటే మా వాళ్ళంటే నార్మల్‌గా కూర్చున్న వాళ్ళందరూ ఉండి అమ్మాయి కోపంలో చెప్పింది భయపడుతుంది పెళ్ళంటే. ఆహ్, అట్లంటే కాదు నువ్వు చేసుకోవాలంటే సరే అని చేసుకున్నాను మేడం నేను. మా మా రిలేటివ్సే వాళ్ళు. మా అత్తయ్య కూతురే అవుతది. అంటే మా డ్యాడీ వాళ్ళ కజిన్ సిస్టర్ అన్నమాట మా అత్తయ్య. అయితే తన పెళ్లయినాక ఏమైంది వన్ మంత్‌కి ఆమె మళ్ళీ గొడవ పెట్టుకుంది మేడం. గొడవయింది. ఆమె చెయ్యి కట్ చేసుకోవడం లాంటివి చేసింది. నాకు భయమేసి ఆ రోజు ఒక దెబ్బ కొట్టినా నేను. ఇక అంతే మేడం. అప్పటినుంచి ఆహ్, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక మాట తిట్టలే, ఒక దెబ్బ కొట్టలే. అయితే ఆమె నా మీద రీసెంట్‌గా కేస్ పెట్టింది మేడం. ఇంట్లో ఉండట్లేదు. అట్లా నేనేం చేశా అంటే సెపరేట్ ఆహ్, రూమ్ తీసుకున్నా మేడం. సెపరేట్ రూమ్ తీసుకొని పేరెంట్స్‌కి దూరంగా ఉంటున్నా. ఫోర్ మంత్స్ అవుతుంది. అయినా గూడా ఆమె ఆహ్, ఉండట్లేదు మేడం సరిగ్గా. ఇగ ఏదో ఒక దగ్గర ఇష్యూ ఏదో ఒకటి. యాక్చువల్లీ ఏమైందంటే బయటకొచ్చినాక డ్యాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చి
మీకేమన్నా పిల్లలా అండి?
అవును. పాపుంది మేడం నాకు.
ఒక పాప ఉంది.
వన్ ఇయర్.
పేరెంట్స్ నుంచి మీరు యాక్చువల్లీ దూరంగా కూడా ఉన్నారు.
ఆ! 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 ఫో ఆమెకి నచ్చట్లేదని నేను వ ఫోర్ ఫైవ్ మంత్స్ సెపరేట్ జనవరి నుంచి సెపరేట్ ఉండే. జూన్ దాకా. అయితే డ్యాడీకి నేను సెపరేట్ వచ్చినాక డ్యాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇగ మళ్ళీ ఏమైందంటే బానే ఉండే ఆమె. నేను డ్యాడీతోని కొంచెం మళ్ళీ తిరిగేసరికి మళ్ళా మొన్న రీసెంట్‌గా జూన్‌లో ఇష్యూ స్టార్ట్ చేసింది మేడం ఇగ.
అయితే ఏమైంది, ఇక ఆమె కేసు పెట్టింది మేడం నా పైన, మా చెల్లె పైన, మా మమ్మీ పైన. మేడం ఒక్కసారి కూడా ఆమె నాకు అసలు అన్నం కూడా పెట్టదు మేడం కంచంలో. టీ కూడా నేను పెట్టుకొని తాగుతా. ఎందుకంటే ఆమెకి ఎందుకు పని చెప్పాలి, ఆమె ఏదో ఆమె కొంచెం పెళ్ళైన కాంచి నాకు అర్థమైంది కొంచెం ఆమె ఏదో ఫీల్ అవుతుంది. ఇక ఆమెకు ప్రైవసీ మొత్తం ఇచ్చేసాను, ఆమె ఇష్టం ఏమైనా చేసుకొని. ఇక ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా నాకేం చెప్పదు, వాళ్ళ ఇంటికి వెళ్తుంది అటు నుంచి అటు వెళ్ళిపోతుంది. అయితే నేను ప్రతి దగ్గర ఆమెని ఆమెకి ఎప్పుడు నేను నో అని చెప్పలే మేడం ఎప్పుడు. ఏమైందో తెలియట్లేదు అసలు. ఆమె దగ్గర ఆమెకు నా దగ్గర ఏం నచ్చట్లేదో తెలియట్లేదు. ఆమెకు సపరేట్ ఉందామంటే సపరేట్ వచ్చేసినాము. ఒక్కరోజు కూడా ఏం చూడలేదు. కానీ మా చెల్లెని, మా మమ్మీని, మా డాడీని, నన్ను నలుగురి పైన ఫోర్ నైన్టీ ఎయిట్ పెట్టింది మేడం. మెయిన్ క్యారెక్టర్ వన్ మంత్ అయింది మేడం పెట్టి.
పెట్టి ఎన్ని నెలలు అయింది? పెట్టి వన్ మంత్ అయింది. కౌన్సిలింగ్ ఏమన్నా ఇచ్చారండి?
ఆ, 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 ఇచ్చిర్రు మేడం కౌన్సిలింగ్. అయితే నేను ఏం చెప్పినా అంటే మేడం మా మా దగ్గరికి రమ్మను, మేము ఇప్పుడు సపరేట్ ఉన్నాం కదా, డాడీకి హెల్త్ బాగాలేదు, డాడీకి సెట్ అయిందా కొంచెం ఇంట్లో ఉందామంటే ఆమె నేను రాను, డివర్స్ అని ఇస్తానని కలిసి అయితే రాను, అవసరం లేదు నాకు నువ్వు అని పిఎస్ఎన్ఏ మాట్లాడుతున్నా. మేడం ఏం చెప్తున్నారు అంటే సపరేట్ ఉండు అంటే, ఇంకోటి ఏంటంటే మేము ఫైనాన్షియల్ కొంచెం ఈ మధ్య వీక్ అయిపోయినాం మేడం. ఇప్పుడు సపరేట్ అంటే ఇప్పుడు నా రెంట్, డాడీ వర్క్ ఏం చేయడు, నేను కన్స్ట్రక్షన్ చేస్తాను మేడం, డాడీ అదే ఇస్తుండే. ఇక డాడీకి కొంచెం సడన్గా వచ్చేసింది, అసలు ఏం హెల్త్ ఇష్యూ లేకుండా ఎందుకో సడన్గా అయిపోయింది అట్లా. ఇక నా వల్ల అవ్వట్లేదు, ఇప్పుడు రెండు ఇల్లు హ్యాండిల్ చేయడం కాదు, ఒక దగ్గర ఉందాం, సెట్ అయినాక చూసుకుందాం, బయటకు వద్దాం అంటే ఆమె అవసరం లేదు నేను రాను అని అంటుంది.
ఇప్పుడు మీరు వేరే కాపురమే పెట్టారు కదా, కాదని అంటున్నారని రానంటుందా?
ఆ, ఆ, రానంటుంది మేడం ఆమె. ఆమె నాకు నేను ఒక్క దెబ్బ కొట్టలే, తిట్టలే మేడం. ఆమె పోలీసులను పిలిచి ఇప్పుడు
ఇప్పుడు మీకు కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండి మీరు రెండు మేనేజ్ చేసుకోలేక వెళ్ళిపోదాం అంటున్నారు మీరు.
ఆ, ఒక్క దగ్గరికి అయిదాము అన్న. అది కూడా ఇష్యూ అయినాకనే ఇంకా ఇప్పుడు సపరేట్ ఉంటే కూడా ఆమె అట్లా చేస్తుంది. సరే
ఇలా మీరు ఇలా మీరు మీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళిపోయే బదులు మీ భార్య గారిని ఒక పది లక్షలు తీసుకురమ్మనొచ్చుగా.
మేడం నేను ఒక్క మాట అనలే మేడం, నాకు తాగడం ఉంది.
ఇప్పుడు డబ్బు కోసమే కదా మళ్ళీ మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతుంది, మేనేజ్ చేయలేకే కదా.
అవును.
ఆవిడకి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం లేదు.
అట్లాంటప్పుడు పెద్ద కుప్ప తీసుకురావచ్చు, ఒక ఐదు లక్షలు ఒక పది లక్షలు తీసుకొచ్చి పడేస్తే రెంట్ కరెంటు.
ఒక్క ఒక్క రూపాయి అడగలే మేడం. ఆమె డి- ఆ, డబ్బులు అడుగుతాడు అది ఇది అని కేసు పెట్టింది మేడం, ఆడ రాసింది అందులో.
మీరు అడగలేదు కాబట్టే అలా కేసు పెట్టింది, అడుగుంటే అలా పెట్టుండేది కాదు.
ఆ,
మీరు నిజాయితీగా ఉండడమే అన్ని సమస్యలకి ఒక ప్రాబ్లం అయిపోయింది.
అవును మేడం. ఆమె ఒక్క అసలు ఆమె ఏదో ఆమె కంప్లైంట్ చేసింది.
మీరే టీ పెట్టుకోవడం, మీరే కాఫీ పెట్టుకోవడం, మీరే అన్ని పనులు చేసుకోవడం, ఒక్క రూపాయి అడగకుండా ఉండడం.
అంత చిన్న పిల్ల అంత మాటలు మాట్లాడుతుంటే నాకైతే నోరే వస్తలే మేడం. ఆ పోలీస్ స్టేషన్ లో అంటే ఎందో నాకు ఒక ఫీలింగ్ మేడం పోలీస్ స్టేషన్ కి అంటే బయట చూస్తాం కదా కొందరు అబ్బాయిలు తాగడము, భార్యను కొట్టడము, సో అది తప్పు, నా లైఫ్ లో అట్లాంటివి ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఉన్నా.
అవును,
కానీ ఏమైతుందంటే నా లైఫ్ లో అనుకునే మొత్తం నాకు ఆపోజిట్ అయిపోతుంది. నేను నిజంగానే చేసాను.
అదే ఇప్పుడు మీరు కొట్టకూడదు అనుకున్నారు, ఆవిడ కొడుతుంది. మీరు స్టేషన్ దాకా తీసుకెళ్ళకూడదు భార్యని ఏ పరిస్థితుల్లో అనుకున్నారు, కానీ తను తీసుకువెళ్తుంది.
ఆ, తను ఊరికి ఊరికి ఇంట్లో గొడవ అయితే పది మంది మనకు చెప్పాలి ఎందుకని నేనే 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 సపరేట్ వచ్చినా మేడం. ఇక సపరేట్ ఉందాము, బయట గొడవలు పెట్టి పెద్ద మనుషుల దగ్గర మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను సపరేట్ ఉంటాను.
వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు?
నేను
అమ్మాయి తల్లిదండ్రులు
ఆళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు మా అత్త ఆ- ఆయన ఆయన మేస్త్రి పని చేస్తాడు. మా అత్తనేమో మిషన్ కుడుతది. మెయిన్ క్యారెక్టర్ ఏంటంటే మా అత్తయ్య మేడం. ఆమె సగం చెడగొడుతుంది. మేము రెంట్‌కున్నాం కదా మేడం. అక్కడ ఓనర్స్ వాళ్ళు అందరూ ఉన్నారు సాక్ష్యం. నేను ఒక్కరోజు ఒక మాట అనలే. వాళ్ళు అన్నారు, "నువ్వు భయపడకు మేము చెప్తాము. నీ తప్పే లేదు అసలు అందులో.
మొన్న ఈ మధ్య మాకు ఆంధ్రాలో అనుకుంటా అండి, చిత్తూరు తిరుపతి ఏరియా మరి ఆ ఏరియా నాకు గుర్తులేదు, ఇలాగా భార్యాభర్తల మధ్యలో అత్త ఇన్వాల్వ్ అయిపోతుందని ఒక అల్లుడు ఒక అత్తని చంపేశాడు.
వాళ్ళ ఇంటికి" హ్మ్. అమ్మ.
అత్తని చంపేసి స్టేషన్కి వచ్చి లొంగిపోయినట్టున్నాడు, ఇలాగ మా ఇద్దరి మధ్య ఆవిడే దూరుతుందండి అని.
అయితే ఆహా!
ఇప్పుడు ఆవిడ చచ్చిపోయినా పర్లేదు, వీళ్ళిద్దరు బాగానే ఉంటారు కదా, సమస్య అంతా ఆవిడ వల్ల వస్తుంది కదా. ఒక అత్తని అలా చంపేశారు అనుకోండి, ఇక మధ్యలో ఏ అత్తలు దూరరు, ఎందుకంటే అల్లుళ్ళు కాస్త వైలెంట్ అయిపోతే మా పని అవుట్ అని ఒక భయం అనేది క్రియేట్ చేశాడు ఎవడో ఒకడు.
అక్కడ ఏందంటే
మరి
ఆహ్, మా మా అత్తయ్య మెయిన్ మేడం. అక్కడ వాళ్ళ ఇంట్లో ఏందంటే మా అత్తయ్యదే. ఇప్పుడు నార్మల్‌గా ఎవరింట్లోనా జెంట్స్‌ది ప ఉంటది. ఆళ్ళ ఇంట్లో ఏందంటే మా అత్తయ్యదే ఉంటది. మా మామయ్యకి ఏం తెలవదు.
మీరు ఇంత నిదానంగా ఉంటే అక్కడైనా అంతేగా అంతేగా అవుతుంది, ఇక్కడైనా ఇంతేగా ఇంతేగా అవుతుంది.
ఆమె
మీరు ఎప్పుడు మర్డర్స్ చేయలేదా?
<chuckles> మర్డరా మేడం? ఒక మాట అట్లంటే భయపడుతున్నాం మేడం.
అంటే ఒక ఒక కోడినో ఒక మేకనో అదన్నా చంపుంటారు కదా.
లేదు మేడం. కోడిని చంపలే, మేకని చంపలే, దేన్ని చంపలేదు.
ముందు అలా ప్రాక్టీస్ అవ్వండి, చిన్న చిన్నగా కోళ్ళ మీద మేకల మీద ఆ ప్రయోగాలు చేస్తూ మీ అత్త ఎదురుగా ఉన్నప్పుడు చెప్పండి, ఇలాగా చిన్న చిన్నగా అడ్వాన్స్ అవుతాను, చిన్న జంతువు నుంచి పెద్ద జంతువు, పెద్ద జంతువు నుంచి ఇంకా పెద్ద జంతువుకి అని ఒక ట్రయల్ వేయండి. లేకపోతే ఎన్నాళ్ళు సార్ ఈ అరాచకం? మీరే తగ్గుండాలి, మీరే కాంప్రమైజ్ అవ్వాలి.
సరే ఇప్పుడు తప్పు చేస్తే తప్పు చేస్తే తను పెడితే కరెక్టే మేడం. అది నాకప్పుడు ఆ ఫీలింగే ఉండదు కానీ తను నేను చేయకముందు చేసిన.
సార్ మీకు తెలుసా, తప్పు చేసిన ఏ మగవాడి మీద ఏ భార్య కంప్లైంట్ పెట్టదు, పెట్టలేదు.
అవును మేడం.
ఎంతమంది పల్లెల్లో తాగుబోతోళ్ళు ఉంటున్నారు చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందు.
ఎందుకంటే భయం.
మీరంటే ఒక ఇంజనీర్ స్థాయి,
అదే మేడం నేను ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను అంత మంచిగా చూసుకుంటే కూడా ఆమెకి ఎందుకు నచ్చట్లేదో నాకు తెలియట్లేదు మేడం అసలు.
అదే అత్యాస అంటారు సార్, ఆశకు మించిందే అత్యాస.
పె పెళ్లైన కొత్తలో నేను భార్య దగ్గర ఎవరు చనువుగా ఉండరు మేడం చెప్పండి. అ- అట్లా ఉంటే కూడా పది మందిలో పెట్టి నా దగ్గర అట్లా ఉండొద్దు, మజాకులు చేయకు నా దగ్గర నాకు నచ్చదు అట్లా అని అంటారు. సరే అట్లా బి నేను సైలెంట్‌గా ఉన్నా మేడం. తన దగ్గర ఉన్నా మంచిగానే. తను ఏ పని చేపియను మేడం నేను అసలు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి దిగదు ఆమె, అంత మంచిగా చూసుకుంటా. అయినా కూడా తనకి ఏమో నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అర్థమైతలేదు. నువ్వు టార్చర్ పెడుతున్నావు, నన్ను కొ- కొడుతున్నావు ఫుల్ అని చెప్తది. ఒక్క రోజు కూడా చేయి చేసుకోలేదు నేను.
లేనివన్నీ క్రియేట్ చేసేస్తా ఉంది.
ఆ! ఒక్కటికి అసలు పిఎస్‌లో చెప్తుంటే నేనే షాక్ అయిపోయినా. ఇన్ని అబద్ధాలు ఆన్ the spot ఎట్లా అల్లుతది? అట్లా.
మంచి మంచి ఫ్యూచర్ ఉంటుంది ఒక కథా రచయితగా కదా వీళ్ళకి.
ఆ! అవును మేడం. నిజంగానే.
ఎందుకంటే ఒక అబద్ధం ఆడాలంటే, అంటే బియాండ్ the psychology student కానీ ఎంఎస్సి సైకాలజీ చేసినప్పుడు కానీ మా సీనియర్ చెప్తారనమాట, అమ్మ అబద్ధాలు చెప్పే వాళ్ళు ఆగి ఆగి మాట్లాడతారు, అబద్ధాలు చెప్పే వాళ్ళు తడబడతారు, అబద్ధాలు చెప్పే వాళ్ళు అటు ఇటు చూస్తారు అని. కానీ అనర్గళంగా అనర్గళంగా అబద్ధాలు ఆడగల వాళ్ళు ఆడపిల్లలే.
లేదు మేడం.
అది కూడా ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసులో, అది కూడా పోలీస్ స్టేషన్లో ఎస్ఐల ముందు.
హ్మ్.
ఎంత చాకచక్యంగా, అసలు దారుణం ఏంటంటే జీవితంలో ఒక్కసారి కూడా తాగని వాడి మీద వీడు తాగి ప్రతిరోజు తాగి నన్ను తంతాడండి అనింది. నాకు అసలు ఆశ్చర్యం వేసింది. సార్ వీడు అసలు ఏ రోజు తాగలేదంట, చిన్నప్పటి నుంచి వాడికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు మందు ముట్టలేదట.
నాకు ఆహా! నాకు కూడా హాబిట్ లేదు మేడం. అసలు నేను తాగను. ఆమె మళ్ళీ అంటది మేడం దగ్గర.
అయితే వాడు చెప్పాడు టెస్ట్ టెస్ట్ చేయించండి, నా బ్లా నా బాడీ మొత్తంలో ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క ఆల్కహాలిక్ ఉన్నా నేను ఒప్పుకుంటాను అనేసి.
ఆ! హ్మ్.
అంటే ఒక అనర్గళంగా అనమాట. వీడు తాగొచ్చి ఎలా మాట్లాడతాడో తెలుసా సార్, తాగొచ్చి పక్కింటి వాళ్ళ తలుపులు కొట్టా సార్, తాగొచ్చి నా జుట్టు పట్టుకొని కొడితే అదిగోండి సార్ గోడకెళ్ళి తగిలి, అదిగోండి సార్ మంచం మీద తగిలి, అదిగోండి సార్ కింద పడిపోతే ఇదిగోండి సార్ నా చేతికి రక్తం వచ్చిందని టప్పా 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 స్టెప్ బై స్టెప్ చూస్తుంటే నాకు Ram Gopal Varma cinema re release అయిందేమో అనిపించింది. అంత దారుణంగా ఆడపిల్లలు ఒక ఒక అల్లిక అనమాట. వాళ్ళు బాగా అల్లి అల్లి ఉంటారేమో అల్లికలు, టక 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 అల్లేస్తున్నారు అబద్ధాలు.
హ్మ్.
ఎస్ఐ రాసిందే రాసి రామకోటిలాగా ఇవన్నీ రాసుకుంటూ, అవునమ్మా తలుపు దగ్గర తగిలి తగిలి మంచం దగ్గర పడ్డాను సార్, మంచం నుంచి ఈడ్చుకుంటా సోఫా దాకా తెచ్చాడు సార్, అక్కడ సోఫా మీద నా మెడ పెట్టి మెడ మీద కాలు పెట్టాడు సార్.
నిజం.
అంటే నాకు ఒక స్టోరీలో ఒక ఎలా ఇమాజిన్ చేసుకుంటానో అలా యాస్టీజ్ ఇమాజిన్ చేసుకున్నా.
హుహు.
అట్లాంటి పరిస్థితి. వాడు వాడైతే మీలాగే స్టన్ అయిపోతున్నాడు. చెప్పురా మాట్లాడు, నువ్వు ఏదో ఒకటి మాట్లాడమ్మా అంటే ఏం మాట్లాడాలి మేడం, ఒక్క మాట కూడా నిజం లేకుండా, అసలు
ఆ! ఏం మాట్లాడతాం మేడం? మాకు మాకు నిజం చెప్తాం. పది మాటలు ఎక్స్‌ట్రా ఏం చెప్తాము? అబద్ధాలు వాళ్ళలాగా అస్సలు చెప్పలేము అసలు. ఎట్లా చెప్తారంటే వాళ్ళు ఒక గంట సేపు చెప్పమన్నా చెప్తుంది ఆమె నా గురించి.
ఒక్కటి కూడా నిజం లేకుండా.
ఆ! ఒకటి అసలు ఒకటికి వంద అల్లుతుంది మేడం ఆమె. కొట్టంది, తిట్టంది ఆమె. నేను అసలు ఆమె ఎట్లా చెప్తుందంటే ఆడ రెంట్ వాళ్ళు కూడా షాక్ అయితుర్రు. ఓనర్స్ కూడా షాక్ అయితుర్రు. ఎందుకు ఇట్లా చెప్తుంది ఈమె? మేము చెప్తాంలే భాషలో టెన్షన్ పడకు అని చెప్పిర్రు. వాళ్ళు బి సపోర్ట్ ఇచ్చిర్రు. ఇంతగానం వాళ్ళ మమ్మీని కూడా తిట్టిర్రు. అమ్మ నువ్వు అట్లా వచ్చినప్పుడల్లా పిల్లని తోలుకోవడం తప్పు నీది. ఏంది ప్రతిదానికి ఏదో సమస్య ఉంటది. మాట్లాడాలి ఈడనే ఉండాలి గానీ నువ్వు అట్లా తోలుకోవడం తప్పు అంటే
ఇప్పుడు ఫైనల్ గా ఏమంటుంది?
ఆమె మ మళ్ళీ మేడం ఈ వన్ మంత్‌లో ఆమె కేస్ పెట్టినంక కూడా మా మా రిలేటివ్స్ మా బాబాయిని, మా పెద్దనాన్నని, మా వాళ్ళు మా మమ్మీ డ్యాడీ తప్ప అందరూ పోయిర్రు మేడం. ఇగో నీకేం కావాలన్నా బయట మాట్లాడదాం. పెద్ద మనుషులను మా ఊరు నుంచి పెద్ద మనిషిని కూడా పంపించినాము. నీకేం కావాలన్నా బయట మాట్లాడదాం. ప్రతి దానికి రెడీ. చెప్పు ఏం కావాలంటే, లేదు లే మేము పోలీస్ స్టేషన్‌లోనే చూసుకుంటాం అని అంటది మా అత్తయ్య.
ఇంకేంటి ఏం కావాలేంటి అంటే విడాకులు ఏమన్నా కావాలా, డబ్బులు ఏమన్నా కావాలా?
ఆ! మా బాబాయ్ వాళ్ళకి ఫోను చేసి అంటదంట మేడం ఆమె, అవసరం లేదు ఇంక నేను పంపించను నా కూతుర్ని వాళ్ళ ఇంటికి అని అంటదంట.
కూతుర్ని మాత్రం పంపించదు, అటువైపు నుంచి కుప్పలు మాత్రం కావాలి వీళ్ళకి.
ఆ! ఆ! మేడం అదే మెయిన్ ఏందంటే ఆమెకు డబ్బు పిచ్చి ఉంది మేడం మా అత్తయ్యకి. మేము ఫైనాన్షియల్లీ కొంచెం ఈ మధ్య కొంచెం వీక్ అయిపోయినాం. సమ్ సిట్యుయేషన్స్ ఇంట్ల డ్యాడీకి అలా అవ్వడం, కొంచెం సెట్ అవ్వకపోవడం అన్నీ. సో, డబ్బు స ఎప్పుడు డబ్బు
ఈ మధ్య మెంటల్ హాస్పిటల్లో అన్ని పిచ్చులతో పాటు డబ్బు పిచ్చికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారంట, ఎస్పెషల్ గా వైజాగ్ లో మెంటల్ హాస్పిటల్లో, ఎర్రగడ్డలో కూడా.
ఆ! వాళ్ళ ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి పెట్టాలి మేడం.
ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి పెట్టాలి, ఈ డబ్బు పిచ్చిన వాళ్ళని మాత్రం.
అదే అదే అంటున్నాను, ఏ పిచ్చికైనా ట్రీట్మెంట్ ఉంటుంది, ఈ పిచ్చికి కూడా ట్రీట్మెంట్ అక్కడ అందుబాటు సేవలో ఉంటుంది, ఆడ పంపించండి అని. ఎందుకంటే సార్ ఎట్లా ఉందంటే ఆశ, బంగారు గుడ్లు పెట్టే బాతుని తినవే అంటే ఆ గుడ్లు పెట్టే గుడ్లు తినంటే బాతునే తింటారు చూడు, ఆ మాదిరిగా ఉంది.
ఆ! అవును.
ఎందుకంటే వా ఆవిడ చూస్తే మిషన్ కుట్టుకుంటుంది, అతను చూస్తే చిన్న తాపీ పని లాంటి పని. సో ఇటువంటి వ్యక్తులు ఒక ఇంజనీర్ అల్లుడు దొరికాడు అంటే వాడిని ఎంత బాగా చూసుకోవాలి, వాడికి అడిగింది అడగకుండా ఇవ్వాలేమో, వాడిని ఎట్లా మెప్పించుకోవాలి, ఎట్లా ఒప్పించుకోవాలి, ఈ రకమైన ఆలోచన వదిలేసి ఎట్లా వాడి నుంచి వదిలించుకోవాలి, ఎట్లా తప్పించుకోవాలి, ఎంత డబ్బు గుంజుకోవాలి, ఈ ప్రాసెస్లో వెళ్తుంది.
హ్మ్. ఆ! మేడం ఇంకొకటేందంటే మేము రెంట్‌కున్నాం కదా! అక్కడ సామాను తెలుసా? హ్మ్. మొత్తం ఇల్లు ఖాళీ చేసేసారు నాకు చెప్పకుండా వాళ్ళు. మా పెదనాన్న వాళ్ళకి ఫోను చేసి చెప్పిర్రంట ఇల్లు ఖాళీ చేస్తున్నాం అని. నాకు చెప్పాలి కదా! నా ఇంట్లో సామాను నన్ను అడగకుండా ఎట్లా ఖాళీ చేస్తది మేడం ఆమె?
ఏదో చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం లాగా ముందు అంతవరకు రాబట్టుకున్నారు, ఆ సామాన్లు కూడా బేరం పెట్టి అమ్మేసి ఉంటారు.
అట్లనే ఖాళీ చేసేసింది. ఏమో మేడం ఇంకా ఆమె ఆమె అయితే ఎట్లా చేస్తుర్రంటే మెయిన్ ఈడ క్యారెక్టర్ ఏందంటే మా అత్తయ్యది. ఆమె ఎట్లా చేస్తే మా పిల్ల అట్లా చేస్తుంది. ఈ పిల్ల కూడా అట్లనే మాట్లాడుతుంది మాటలు.
గట్టిగా గట్టిగా ప్లాన్ గీయండి, అతని ఏదో ఒకటి చేయండి. కేసు అయితే మహా అయితే ఒక మూడు నెలల లోపల ఉంటారేమో, బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు.
ఏమో మేడం. ఇప్పుడు మేమేమో మాకు పది మందిలోకెళ్ళడము, మాట్లాడడం అస్సలు నచ్చట్లేదు మేడం. అంటే మేము తప్పు చేయము, అలాంటి సమస్యలు వద్దన్నట్టు మేము ఉంటున్నాం. ఆమెందంటే పీఎస్‌కెళ్తాము, ఆడికెళ్తాము, ఏడికైతే చూసుకుంటాం అని ఆమె మాట్లాడుతది.
అలా అని అనుకోకండి. మీకు ఇందాక నుంచి నేను అంత చనువుగా నవ్వుతూ ధైర్యం చెప్తుంది ఏంటంటే, మీలాంటి వాళ్ళు బాధపడడం, సిగ్గుపడడం, పిఎస్కి వెళ్ళడానికి ఆలోచించడం, ఏదన్నా ఒక మాట అంటే తీసుకోలేకపోవడం, ఇటువంటి పద్ధతుల్లోంచి బయటికి రండి. ఒక ఆడదానికే అంత తెగింపు ఉంటే
సీరియస్‌గా మేడం నాకు ఒక మాట అంటే నేను తీసుకోలేను. నిజంగా నేను దానివల్ల మస్తు ఫీల్ అయితున్నా మేడం లోపల. అసలు ఇంట్లో ఇంట్లో బాధపడితే డ్యాడీ వాళ్ళు డ్యాడీకి హెల్త్ బాలేదు. వాళ్ళు బాధపడతారు. ఆయనకి ఇంకా మళ్ళీ ఏమైనా అయితది. త్రీ మంత్స్ ఏమో అయింది డ్యాడీకి రెండు స్టంట్‌లేసిర్రు.
సో మీ పరిస్థితి ఏంటంటే
ఏ వాళ్ళ ముందల బాధపడలేక వాళ్ళు మళ్ళీ నా గురించి వాళ్ళకొక ఆలోచన అయిపోయింది. వాళ్ళు ఫీల్ అయితుర్రు. అసలు వా ఏం చేయాలో నాకసలు అర్థమైతలే మేడం అసలు.
ఇంట్లో కనీసం ఒక పది నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి మీది.
అవును మేడం. అసలు నిజంగా.
వాళ్ళ కళ్ళ ముందు మీరు ఏడ్చినా వాళ్ళు చూడలేని పరిస్థితి, బాధపడాలన్నా ఆ పరిస్థితి ఏంటంటే ఇక మనం బాధపడితే మనకంటే రెట్టింపు వాళ్ళు బాధపడతారు.
ఆ!
మనం వాళ్ళ ముందు నటించాలి.
హ్మ్.
ఆ నటన కూడా ఒక పెద్ద ఆర్టిస్ట్ అనమాట. మనం అక్కడ వెళ్ళగానే ఏముందిలే మా సమస్యలు అవన్నీ పోతాయిలే, మీరు ప్రశాంతంగా ఉండండి, టాబ్లెట్లు వేసుకోండి, టయానికి తినండి, ఈ రకమైన చెప్పుకుంటూ వస్తారు. బయటకు వచ్చి మీలో మీరు వంద ఆలోచించుకుంటారు.
హ్మ్.
అంటే భయం అయితే కడుపులో ఉంటుంది, బట్ దాన్ని బయట పెట్టకుండా తల్లిదండ్రుల కోసం నటిస్తూ ఉండాలి.
హ్మ్. ఇది ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ పెడితే ఏమైతది మేడం? నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటది అంటే ఇగ?
దాని బొంద ఉంటుంది, దాని బూడిద ఉంటుంది, ఏం ఉండదురా. ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టి అది సాగదీసి సాగదీసి చివర్లో ఆ కేసు తప్పుడు కేసు అని కొట్టేస్తారు.
ఆ!
ప్రతి కేసులో అదే జరుగుతుంది. ఎందుకంటే నన్ను చంపబోయారు, నన్ను తిట్టారు, నా దగ్గర నుంచి ఇంత కట్నం లాక్కున్నారు, వీటన్నిటికీ ఎవిడెన్స్ ఉండదు.
ఆ! ఆ!
ఆ!
ఎవిడెన్స్ లేని ఆధారాలు కన్సిడర్ చెయ్యవు.
హ్మ్.
అందులోనూ బియాండ్ the enquiry మీరు అటువంటి పర్సన్స్ కాదు.
ఆ! ఎంక్వైరీ చేసుకోమని మేము పిటిషన్ ఏసినాం మేడం మళ్ళీ. మీరు కావాలంటే ఫిజికల్‌గా పోలీస్ వాళ్ళు ఎళ్లి అక్కడ ఎంక్వైరీ చేసుకోండి. మేము ఏదో రెంట్‌కున్నాము. అక్కడ కనుక్కోండి అని కూడా చెప్పినాం మేడం.
అదే కదా, పెళ్లి కాకముందు ఎలా ఉన్నాము, పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉన్నాము, ఎక్కడైనా తాగి లేటుగా వస్తున్నానా, లేకపోతే ఇంకోటి ఇంకోటి, ఈ వర్షన్ అంతా కూడా ఆలోచించండి.
ఆ! తాగ తాగను మేడం.
ప్రాపర్గా తీసుకున్నాం.
నాకు తాగుడు అలవాటు గాని, ఏ అలవాటు బి లేదు అసలు.
సరే,
ఆమెనే చెప్తుంది మేడం తాగడు, అమ్మాయిల అలవాటు లేదు, ఫ్రెండ్స్ లేరు ఎక్కువ. మళ్ళీ చెప్తుంది.
మళ్ళీ ఫైనల్గా మాత్రం కొడుతుంటాడంటది.
ఆ! కొడతాడు, తిడతాడు, ఫుల్ టార్చర్ పెడతాడు ఇంట్లో నన్ను అంటది అంటది. ఆ!
సరే, ఇప్పుడు ఆవిడ ఎట్లన్నా పొమ్మనండి గోల. పిల్లలు పాప బాబా
ఆ! పాప మేడం నేను. పాప కో ఆమె ఉండట్లేదనే పాప కోసమని ఇగ పాప లైఫ్ ఖరాబ్ అయితది. మేము సెపరేట్ ఉంటే అనే బయటకొచ్చేసినాము. ఆమె ఇంట్లో ఉండట్లేదని. అట్లవి ఆమె అవసరం లేదు అని ఎళ్ళిపోతుంది. నువ్వు అవసరం లేదు నాకు. డైరెక్ట్ చెప్తది మేడం. ఆ ఫీలింగ్ ఆ మాట అంటే అసలు ఎట్లా అనిపిస్తది? నువ్వు అవసరం లేదు అంటే నేను ఇన్ని రోజులు పెళ్లి చేసుకొని బయటకొచ్చి పేరెంట్స్‌ని కాదని, అయినా గూడా ఆమెకెందుకు నచ్చట్లేదు? అవసరం లేదని డైరెక్ట్‌గా చెప్తది మేడం నాకు. నువ్వు అవసరం లేదు, నాకిష్టం లేదు.
ఈ
మా వాళ్ళు చెప్పి చేసిర్రు పెళ్లి నాకు. అని అని అంటది. బయట అబ్బాయిలు బాలేరు చేసుకో అని ఆ రోజు చెప్పిర్రు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నా నేను అని ఇట్లాంటి విషయాలు మాట్లాడుతది నాతోని.
సో నచ్చకపోవడానికి నచ్చడానికి సినిమా హీరోలాగా ప్రతి భర్త ఉండడు. రాజును చూసిన కంటితో మొగుడిని చూస్తే మొట్టబుద్ధి అవుతుందని ఒక సామెత ఉంటది. అంటే రాజులాగా ఏ మగాడు ఉండడు.
హ్మ్.
రాజు అంటే రాజే, ఎవడో ఒకడు ఉంటాడు.
హ్మ్.
అందరూ అలాగే ఉండాలంటే అవుదు కదా. సో మీరు ఇంత ప్రేమను పంచినా, ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఎందుకో నచ్చట్లేదు.
అవును. ఆ!
మీకు అర్థం కాక మీ బాధ. వేరే కాపురం పెట్టారు, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు, ఆ ఫస్ట్ ఫ్లోర్లోంచి కింద కూడా రాకుండా టీలు మీరే పెట్టుకొని, కూరలు మీరే వండుకొని, పార్సిల్లు తెచ్చుకొని, ఇలా అన్ని ఇచ్చినా కూడా నాలో ఏంటి లోపం?
అవును మేడం. ఆ! అయినా గూడా ఆమెకు నచ్చట్లేదు. అవును. అవును. అవును మేడం. అవును మేడం. ఆమె ఆ! ఏదో తెలియట్లేదు ఆమె ఎందుకు అట్లా చేస్తుందో ఆమెకసలు ఇష్టం లేకపోతే ఫస్టే చెప్పేయాల్సిండే గట్టిగా. ఆ రోజే పెళ్లి చేసుకోకముందే నాకిష్టం లేదు అతనని. మా వాళ్ళు చెప్పిరని పెళ్లి చేసుకున్నా.
ఏదో గంతకు తగ్గ బొంత మీకు కూడా ఎవరో ఒకళ్ళు దొరుకుండే వాళ్ళేమో కదా ఆవిడ కాకపోతే.
అంతే కదా మేడం. అంతే. అంతే.
ఇష్టం లేకుండా పెద్దవాళ్ళు చేసేటటువంటి బలవంత పెళ్ళిళ్ళకి ఈ ఆడపిల్లలు చేసుకున్న వాళ్ళని టార్చర్ పెట్టి ఏదో ఒక రకంగా వదిలించుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక పెద్ద మూట తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైన లవ్వర్తో యథాతథమైన జీవితాలు గడుపుతా, ఒకవేళ మీలాంటి దౌర్భాగ్యులు ఏం చేసినా వదలకుండా ఇంకా ఇష్టపడి చూసుకుంటాము, ఎంత బాధనైనా భరిస్తానంటే ప్రియుడితో చెప్పి ఒక ప్లాన్ గీసి ఇతన్నే చంపించి, ఏదో భర్త చనిపోతే ఒక భార్య కూర్చొని కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తున్నటువంటి డ్రామాలు చేసి మిమ్మల్ని పంపించేసి ఒక ఆరు నెలల తర్వాత మంచి ఫ్రెష్గా మీ దగ్గర నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్, ఉద్యోగాలు, ఆస్తులు అన్నీ తీసుకొని ప్రియుడితో జంప్.
ఆ! హ్మ్. ఆ! ఆ! మేడం నిజంగానే అట్లా.
ఇటువంటివన్నీ చూస్తుల్లా
అవును. నడుస్తున్నాయి బయట.
బయట నడుస్తాడు కాడు పరిగెట్టేస్తున్నాయి.
కానీ ఆ!
సో ఈ రకమైన పరిస్థితిలో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఏమో మేడం. నేనేంటంటే నా వరకు ఏంది.
ఎందుకంటే మామూలు డ్రామాలు కాదు ఇదంతా, ఒక Family drama.
ఆ! అవును. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అయితే డ్రామా ఆడుతుంది మేడం. ఈడ మెయిన్ మా క్యారెక్టర్ మా అత్తయ్య, తర్వాత మా భార్య వీళ్ళిద్దరు.
బా అన్నిట్లో విలను మీ అత్త, మీ అత్త మీద మీ మీరు మీ అత్తతో ఒకసారి వెళ్ళి గొడవ పడండి, నేనేమన్నా నీతో నా సంసారం చేసేది నా భార్యతో కదా, మధ్యలో నీ నీ ప్రగల్భాలు ఏంటని.
మా మామయ్యకైతే ఏం తెలీదు. ఆయనకు పెళ్లి ఎంత చేసినాం, ఏం చేసినాం అనేది ఏం తెలీదు ఆయనకి. మేడం ఆమె తెలుసా పెళ్ళైన కొత్తలా ఏమంటుంది తెలుసా? ఏమన్నదంటే అబ్బాయే కాదు సంసారం చేస్తలేడు లోపల. పెళ్ళైన స్టార్టింగ్‌లో ఈమె చెయ్యి కోసుకుంటే అట్లా మాట్లాడుతది మేడం ఆమె.
ఆవిడ ఎందుకు చేయి కోసుకుందంటే అలాగే అలాగే ఆవిడ పీక కోసేసుకుంటే మళ్ళీ ఒక కేసు అయ్యేది, తలకాయ నొప్పి.
అట్లా అట్లా ఆ! మేడం నిజంగా నేను మొన్న మొన్న కేస్ అయినంక అప్పటి నుంచి నేను నాకు కూడా లోపల నిజంగా చెప్తున్నా భయం తీసుకుంది. ఈమె అప్పుడు చెయ్యి కోసుకోవడం, ఇప్పుడు నేను కొట్టక ముందుకు కొట్టినా అని పీఎస్‌లో ఎళ్లి పెట్టడం కేసు.
ఆ భయపెడతారు. ఇప్పుడు ఆవిడ చేయి కోసుకున్నా ఆవిడ పీక కోసుకున్నా మీకేదో ఇబ్బంది అయిపోతుందని మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆవిడ ఏమి కోసుకున్నా ఆవిడ చనిపోయినా ఒక ముప్పై రోజుల లోపల ఉంటారు, తర్వాత మీ ప్రమేయం ఏమీ లేదని తెలుస్తుంది, ఆటోమేటిక్గా మీరు బయటకు వచ్చేస్తారు.
ఆ! ఆ!
కానీ మిమ్మల్ని భయపెట్టడానికి వాళ్ళు చేసేటటువంటి చర్యలు, మీలో భయాన్ని క్యాష్ చేసుకొని, ఇదిగో చేయి కోసుకున్నాడు అల్లుడు గారు భయపడ్డారా భయపడ్డారా, ఇంకోసారి దగ్గరకు వస్తే చేయి కోసుకుంటాను అని వీళ్ళు రెచ్చగొడతారు.
హ్మ్. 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 హ్మ్.
సో మీరు భయపడకండి, ఏమీ కాదు సార్. ఆవిడ ఏదైనా సూసైడ్ చేసుకొని చనిపోయినా కానీ మీకు ఏమీ కాదు. కానీ వాళ్ళు చనిపోరు, మిమ్మల్ని భయపెడతారు అంతే
చంపుతారు. అవును. కరెక్ట్ చంపుతారు మమ్మల్ని. ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి మా నేను ఆలోచించి, ఆలోచించి మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోతుందసలు.
అంతే.
ఏంటి ఇంత మంచిగున్నా కూడా ఈమెకు నచ్చట్లేదు కదా! ఉంటది కదా మేడం లోపల. ఎంత చూసుకున్న లైఫు ఈడ
అసలు మీరు సార్ మీరు మీ ప్రేమను టెస్ట్ చేసుకోకండి, మీలో మీరు క్వశ్చన్ చేసుకోకండి. మీరు చూసినంత బాగా ఏ భర్త ఏ భార్యని చూడరని మీరు ఫిక్స్ అయిపోండి. ఇంకా దరిద్రులకి తినే రాత లేదని మీరు భావించండి, కానీ మీరు మాత్రం బాధపడకండి. ఇక్కడ విషయం ఏంటంటే ఇంటెన్షనల్గా మిమ్మల్ని టార్గెట్ చేసి
నేను అవును మేడం. అ ఆ! అదైతే తెలుస్తుంది నాకు కావాలనే టార్గెట్ చేస్తుంది.
మీ సహనాన్ని పరీక్షిస్తుంది అంతే. ఇంకెంత చేయాలి, ఇంకేం చేయాలి, ఇంకెలా ఒప్పించాలి, ఇంకెలా మెప్పించాలి, నాలో ఏంటి లోపం, నేనేం తక్కువ చేస్తున్నాను, నీకేం కావాలి, ఈ రకమైన pattern of question step by step వచ్చి మీలో మీరు నలిగిపోయి కుంగిపోయి సొసైటీలో భార్య వెళ్ళిపోతే సమాధానం చెప్పుకోలేక, ఆవిడ అడిగిన డబ్బు ఇవ్వలేక, బిడ్డకి దూరంగా ఉండలేక, ఈ పరిస్థితులన్నీ ఎదుర్కోలేక మీ అంతటా మీరే సూసైడ్ చేసేసుకునే పరిస్థితి.
అవును మేడం.
అప్పుడు వాళ్ళకి చేతికి మట్టి అంటకుండా పని అయిపోతుంది.
నిజంగానే. ఆ! ఆ!
అదే కదా జరుగుతుంది.
ఇంగ అంతే కదా మేడం. ఇప్పుడు జరిగేది అదే. ఇంగ టెన్షన్ పడి ఏం చెప్పలేక అబ్బాయిలు అమ్మాయిలలాగా అన్ని చెప్పుకోలేరు కదా బయటికి.
చెప్పుకోలేరు. మీ దౌర్భాగ్యం ఏంటంటే పాప మనస్ఫూర్తిగా కానీ ఏడవలేరు.
వాళ్ళంటే ఇష్టం వచ్చినట్టు చెప్తారు. ఆ! అవును మేడం.
సో అన్ని బాధలు కట్టగట్టుకొని ఒక్క మగవాడికే వచ్చిన పరిస్థితి అనమాట ఇది. సో ఇప్పుడు అది వన్ మంత్
ఎందుకు మేడం ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కూడా ఈ లా కూడా అటు ఇటు చూడాలి కదా! అన్నీ ఏందంటే పోలీస్ స్టేషన్‌లో ఆడవాళ్ళకే సపోర్ట్ ఎందుకు అంతగానం అని.
అదే సార్. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఏ మెయిన్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సార్, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఆడపిల్లలు చెప్పింది నమ్మి కేసులు పెట్టేయడం అనేది కరెక్ట్ కాదు.
అన్నీ చూడాలి వాళ్ళు.
ఒకడు తాగుబోతాడని, ఒకడు తిరుగుబోతాడని,
ఉండొచ్చు. ఆడవాళ్ళు ఫేస్ చేసేటోళ్ళు కూడా ఉంటారు. బట్ చూడాలి, అన్ని చూసే చేయాలి.
అదే అంటారు. నిజంగా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినా నష్టమేం లేదు. ఒక one day two days proper enquiry చేసుకొని వాడు అలాంటి వాడేనని గ్రహించినప్పుడు సర్వే సరైన ఆధారాలు తీసుకొని వాడిని కస్టడీలోకి తీసుకోండి, వాడికి ఫార్టీ వన్ ఇవ్వండి, వాడి మీద కేసు నమోదు చేయండి. కానీ ఆడపిల్ల ఎక్కడో కూర్చొని ఫోన్ చేస్తే, ఎక్కడో ఉన్న మగపిల్లోడి మీద కేసు కట్టేస్తే, ఎక్కడో ఉన్నోడిని ఎక్కడెక్కడో పోలీసులు తీసుకొని ఈడ్చుకొచ్చేస్తే ఏం జరుగుతుంది ఇక్కడ? సో ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుసుకునే లోపల మగవాడి కుటుంబం పోలీస్ స్టేషన్ చుట్టూ పది సార్లు తిరుగుతుంది, కోర్టు చుట్టూ యాభై సార్లు తిరుగుతుంది. ఒక మూడు సంవత్సరాల తర్వాత కేసు కొట్టేస్తారు, మీరు నిర్దోషులు అంటారు.
అవును మేడం.
ఇన్ని సంవత్సరాలు దోషిగా ముద్ర వేసుకున్నందుకు గాను, కోర్టు చుట్టూ స్టేషన్ చుట్టూ తిరిగినందుకు గాను మరి ఏమొస్తుంది నాకు అర్థం కాదు.
ఏమో మేడం, ఇంకా వాళ్ళు అట్లా చేస్తుర్రు. ఈ ప్రాసెస్ ఎక్కడ
సరే, ఇప్పుడు మీకైతే అప్పుడప్పుడు పాపని చూసుకుంటున్నారా?
అంటే వన్ మంత్ అయింది మేడం పోలేదు. మళ్ళీ వాళ్ళు ఇంకేమైనా ఎక్కువ బ్లేమ్ చేస్తారేమో అని.
బ్లేమ్ లేదు ఏం లేదండి. ఆవిడేమన్నా ఆ సూర్యుడితో బిడ్డను కనేసిందా? మీతోనే కదా. సో ఆవిడకి ఎంత హక్కు ఉందో మీకు అంతకంటే ఎక్కువే హక్కు ఉంటది. ఆ, మీరు వెళ్ళి ఆ బిడ్డను అప్పుడప్పుడు చూసుకోండి.
ఆ!
ఆవిడ వస్తుందో రాదో ఒకసారి నోటీస్ పంపించండి కాపురానికి రమ్మని, కాంజుగల్ రైట్స్ ద్వారా
అంటే అంటే మేడం ఒక డౌట్. ఇప్పుడు మనం ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టి వన్ మంత్ అయింది. మనం పంపించొచ్చా నోటీస్?
పంపించచ్చండి, మనం పంపించచ్చు.
కాపురానికి రమ్మని.
నేను ఇక్కడి నుంచి పంపిస్తాను నోటీస్ ఏపీ హైకోర్టుకు సంబంధించి ఇక్కడ కాబట్టి మేము నేను ఇక్కడి నుంచి ఆమెని కాపురానికి రామ్మా, బిడ్డను తీసుకునిరా, నా క్లయింట్ నీతో రీజాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాడు అని చెప్పి మెన్షన్ చేస్తాను.
అచ్చా! ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు రావట్లేదు ఆవిడ సమాధానం చెప్పాలి.
వాళ్ళేందంటే మేడం ఇప్పుడు నేను నేను పాప విషయం నాకు లోపలైతే ఉంది. కానీ ఆడికెళ్తే వాళ్ళేందంటే లే చాలా డేంజర్ మేడం. వాళ్ళు మాత్రం ఆమె లేనిది ఒకదానికి పది చెప్తది మేడం ఆమె.
ఏదో ఒకటి సార్ చూడండి చూడండి వేసేయండి, ఏదైతే అదైన తర్వాత చూసుకుందాం.
<chuckles> ఆ!
ఫస్ట్ మీరు నవ్వుతూ ధైర్యంగా ఉండండి. మీరు అలా నవ్వుతూ ధైర్యంగా ఉంటే వాళ్ళకి భయం వేస్తుంది. ఎందుకంటే వీడు వెనకాల ఏముందిరా, ఇంత ధైర్యంగా ఉన్నాడు, ఇంత ధైర్యంగా ఇంటికి వచ్చేసాడు, వాడేమన్నా చేస్తాడేమో మనల్ని వాళ్ళు భయపడాలి.
అవును. ఆ!
ఈ లోపు ఆ వీడియో ఆ వీడియో ఏ ఏరియాదో ఒకసారి క్యాచ్ చేయండి, అది స్టేటస్ లో పెట్టండి, అత్తని చంపేసిన అల్లుడు వీడే కరెక్ట్ అని.
కరెక్టే. ఆ!
అత్తకి మొగుడు అమ్మాయికి మొగుడు ఏదో వస్తుంది కదా, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అని, ఆ అట్లా అత్త పాలిట యముడైపోవాలనేసి ఆ కొటేషన్స్ ఆ స్టేటస్ లో పెడతా.
అవును మేడం. ఆ!
ఒక టూ త్రీ డేస్ ఆగి మీరు మీ అత్తగారింటికి వెళ్ళండి. ఓహో ఎక్కువ తక్కువ మాట్లాడితే వీడు నన్ను వేసేస్తాడేమో, నాకెందుకు, వాడి మొగుడు వాడి పెళ్ళాం వాడి పిల్ల మనకు వద్దులని కామ్గా పక్కకు వెళ్ళిపోతుంది. ఓకే, ఫస్ట్ మీరు ధైర్యంగా నవ్వుతూ సరదాగా హ్యాపీగా వెళ్ళండి. అప్పుడు వాళ్ళలో ఒక భయం అనేది వస్తుంది. మీరు వెళ్ళొచ్చా వెళ్ళకూడదని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా భయపెట్టేస్తారు. ఒక కుక్క మనల్ని వెంట పడుతూ ఉంటే మనం ఎంత దూరం అని పరిగెడతాం, మధ్యలో ఆపి ఒక్కసారి వెనక్కి తిరిగితే అది వెళ్ళిపోతుంది కదా.
అంటే ఆ!
ఆహా!
ఆ పని చేయండి. వీళ్ళందరూ తప్పుడు కుక్కలు, తప్పు పనులు చేసేటటువంటి కుక్కలు, మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కుక్కలు, విశ్వాసం కూడా లేని కుక్కలు. ఆ కుక్కలతో కూడా వీళ్ళని పోల్చడమే చాలా తప్పు.
హ్మ్.
ఓకేనా?
కరెక్టే.
మీరు ధైర్యంగా ఉండండి సార్, ఎప్పుడు బాధపడకండి, భయపడకండి. ఒకవేళ అక్కడికన్నా వెళ్ళి వెళ్ళినప్పుడు మేము ఏదేమన్నా కేసులు ఏమన్నా ఫైల్ చేస్తారేమన్నా భయం అనిపించినప్పుడు మీరు కన్సర్న్ నియర్ అబౌట్ ఎస్ఐ కూడా మీతో మీరు ఒకసారి మాట్లాడండి, ఇబ్బంది లేదు, పాపం చూడాలనిపిస్తుంది వచ్చానని ఏదో ఒకటి మీరు కొంచెం ధైర్యంగా ఉన్నారని వాళ్ళకి ఆ విషయం తెలియాలి.
హ్మ్. హ్మ్. అట్ ఆహా!
ఎంత దూరం ఎంత సమస్యనైనా ఎదుర్కోండి. టూ ఇయర్స్ అయినా పట్టనివ్వండి, ఫోర్ నైన్టీ ఎయిట్లో ఒకవేళ లేట్ అయినా కానీ మీరే నిర్దోషిగా బయటకు వస్తారు.
ఆ!
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు.
హ్మ్.
కోర్టు కన్సిడర్ చేసేది ఎవిడెన్స్ని, ఎవిడెన్స్ ప్రకారం మీ చుట్టుపక్కల అన్ని ఏరియాల్లో కానీ అద్దెకున్న చాట కానీ మీరు మంచి వాళ్ళని డిసైడ్ చేస్తారు.
అచ్చా! అవును. అక్కడెళ్లి గూడా ఎంక్వైరీ చేసుకోమని చెప్పినా మేడంకి, ఎస్ఐ మేడంతోని మాట్లాడినా నేను.
ఓకే ఓకే. ఇంతకీ మీరు ఏం చేస్తుంటారు?
కన్‌స్ట్రక్షనే మేడం నేను.
బీటెకా?
ఆ! బీటెకే.
Okay okay. Raghuvaran BTech లాగా ధైర్యంగా ఉండండి.
civil.
ఓకే.
Okay madam.